నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తా కథనంలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. మోగిన నగారా, పంచాయతీ ఎన్నికల ప్రక్రియ షురు. షెడ్యూల్ ప్రకటించిన ఎస్ఈసి, అమల్లోకి కోడ్. రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ. 12,728 సర్పంచులు, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు 3 విడతలుగా ఎన్నికలు. వచ్చే నెల 11, 14, 17 తేదీల్లో పోలింగ్. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా ఓట్లు వేయొచ్చు అంట. 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా పోటీకి అర్హులే. రాష్ట్రంలో గ్రామీణ ఓటర్లు 1,66,55,186 మంది. మహిళా ఓటర్ల సంఖ్యనే ఎక్కువ. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పంచాయతీ ఎన్నికలు అనేది ఆల్రెడీ అనౌన్స్ అయిపోయినాయి. రేపటి నుంచి, ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ షురు అయిపోయింది. ఈరోజు రేపు మొదటి విడత నామినేషన్లది ప్రక్రియ ముగుస్తుంది. ఎల్లుండి 30 తారీఖు నుంచి ఏమో రెండో విడత నామినేషన్లు, 30 తారీఖు రోజు ఏమో రెండో విడత నామినేషన్లు, మూడో విడత నామినేషన్లు ఏమో డిసెంబర్లో. అట్లా స్టెప్ బై స్టెప్ ఎలక్షన్కి వెళ్తూ ఉన్నారు. ఇంకా మొత్తం టోటల్ మన తెలంగాణలో సర్పంచ్ల సంఖ్య 12,728 సర్పంచ్లు. తెలంగాణ టోటల్లా 12,728 సర్పంచులు, వార్డు సభ్యులు వచ్చేసి 1,12,242 మంది వార్డు సభ్యులు ఉన్నారు. దాంట్లో ఏ ఎలక్షన్ ప్రక్రియ ఉంటుంది ఎట్లుంటుంది అంటే పొద్దున 7 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా. మధ్యాహ్నం 1 గంటకు 1 నుంచి 2 గంటల వరకు ఎంప్లాయీస్కి లంచ్ బ్రేక్ ఇచ్చిన తర్వాత 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు. ఏ టైం వరకు అయితే ఆ టైం వరకు ఓట్లు లెక్కించి రిజల్ట్ ఫైనల్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. రిజల్ట్ చెప్పేసి వెళ్ళిపోతారు. అట్లా ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నారు. మొత్తం రాష్ట్రంలోని గ్రామీణ ఓటర్లు అందరు కలిసి టోటల్ పంచాయతీలల్లో 1,66,55,186 మంది ఓటర్లు ఉన్నారు. అందులో మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారంట.
తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. గురువారం నవంబర్ 27 ప్రారంభమయ్యే సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల ప్రక్రియ డిసెంబర్ 17 నాటికి పూర్తి కానుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మంగళవారం షెడ్యూల్ విడుదల చేశారు. ఎస్ఈసి కార్యాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన పోలీసు ఉన్నతాధికారులతో కలిసి ఈమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 12,728 సర్పంచ్ స్థానాలకు, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు మొత్తం 3 విడతల్లో ఎన్నికలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు ఓట్ల లెక్కింపు జరిపి ఫలితాలను ప్రకటించనున్నట్లు తెలిపారు. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్ ఉంటుందని, ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించి మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు తెలిపారు. అదే సమయంలో ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియను సంబంధిత విభాగాలు పూర్తి చేస్తాయని చెప్పారు. ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ ఖరారు చేసినట్లు ఎస్ఈసి వెల్లడించారు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో తక్షణమే రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. ఈ సర్పంచ్ ఎన్నికలు పొద్దున 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయిన తర్వాత 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిన క్రమంలో ఎవరు వార్డు మెంబర్లు అయితే ఎక్కువ మంది గెలుస్తారో, ఎవరు వార్డు మెంబర్లు అయితే ఎక్కువ మంది గెలుస్తారో వాళ్ళను సర్పంచ్ రిజల్ట్ ఫైనల్ చేసే ముందే ఉప సర్పంచ్ని కూడా ఎన్నుకోమంటారు. లోపల ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు ప్లస్ వీళ్ళు ఎవరైతే మెంబర్లు సర్పంచ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వీళ్ళు ఎవరైతే గెలిచిన సర్పంచ్ ప్లస్ ఈ గెలిచిన మెంబర్లు అందరూ కలిసి ఒక ఉప సర్పంచ్ని ఎలక్ట్ చేసుకోమంటారు. వాళ్ళందరూ కలిసి ఫైనల్ చేసి చెప్తే అధికారులు ఫైనల్ చేసేసి సైన్ చేసేసి గెలుపు నిర్ణయం చేసేస్తారు. ఆ విధంగా ముందుకు పోతూ ఉంటారు. ఈ ఓటర్ జాబితాను ఆధారంగా చేసుకొని తుది ఓటర్ జాబితాను గ్రామ పంచాయతీ వార్డుల వారీగా ఇప్పటికే సిద్ధం చేసినట్టు రాణి కుముదిని వివరించారు. విడతల వారీగా చేపట్టే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసే రోజు నుంచే ఆ విడత ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తారట. ఇంకా ఆల్రెడీ ఊర్లల్లో మొత్తం పండుగ వాతావరణం స్టార్ట్ అయిపోయినట్టు అనుకో. పండుగ వాతావరణం స్టార్ట్ అయిందనే దానికంటే కూడా ఈ మధ్య 2025 ఎన్నికలు అనేది చాలా హాట్గా ఉన్నాయి, వేడి వేడిగా నడుస్తున్నాయి. అంటే ఎట్లాంటి ఇబ్బందులకు లోను కాకుండా ఎన్నికలు వెళ్ళాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. అయినా కూడా లోకల్ బాడీలలో అంటే కొంచెం టైట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం అందరు కూడా జాగ్రత్తగా ఎవరి పనాలు చేసుకోవాలి. ఎక్కడ పక్షం ఉన్నా ఏ పార్టీ అయినా సరే సైలెంట్గా వాళ్ళ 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 ప్రచారం వాళ్ళు చేసుకుంటా దండం పెట్టుకొని ఓటు అడిగి అట్లా సాఫీగా జరగాలనే అందరం కోరుకుందాం. వీళ్ళందరూ కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో కార్యకర్తలకు కూడా ఒకసారి సూచించాలి, ఎట్లాంటి ఇబ్బందులు కాకుండా మనం ఎలక్షన్కి పోవాలని చెప్పేసి. అట్లా పోతేనే మంచిగా ఉంటుంది జనాలందరికీ కూడా.
ఏదైతే నేను సర్పంచ్ ఎలక్షన్లు అయితే అయిపోతాయి, ఇక డిసెంబర్ 17 తారీఖు కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకో వార్త చూసుకుందాం. మెగా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో 20 మున్సిపాలిటీలు 7 కార్పొరేటర్ల జిహెచ్ఎంసీలో 20 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్ల విలీనం. విస్తీర్ణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. ఇకపై ఓఆర్ఆర్ వరకు జిహెచ్ఎంసీ పరిధి. 2 కోట్ల జనాభాతో మినీ తెలంగాణ అవతరణ. 2.735 చదరపు కిలోమీటర్తో దేశంలోనే అతిపెద్ద నగరం. ఓఆర్ఆర్ దాకా ఒకే రకమైన పట్టణ ప్రణాళిక. అధ్యయనానికి జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం. గ్రీన్ సిగ్నల్ ఇస్తే 1-2 నెలల్లో డివిజన్ల పునర్విభజన, కార్పొరేషన్ల విభజన పూర్తి, అధికారాల వెల్లడి. గ్రేటర్ హైదరాబాద్ విస్తరించింది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి ఏదైతే అంటే ఓఆర్ఆర్ వరకు ఇప్పటివరకు ఆల్రెడీ ఉంది, దాన్ని దాటి కూడా ఇప్పుడు RRR వరకు వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. చూడండి, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC విస్తరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జిహెచ్ఎంసీకి ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ను సరిహద్దులు నిర్ణయించింది. దీంతో హైదరాబాద్ మహానగరం దేశంలోని అతిపెద్ద నగరంగా అవతరించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం జరిగిన కేబినెట్ సమావేశంలో హైదరాబాద్ శివార్లో ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల జిహెచ్ఎంసీల్లో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం జిహెచ్ఎంసీ తెలంగాణ మున్సిపాలిటీ చట్టాలను సవరించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని సమావేశం అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మీడియా సమావేశంలో తెలిపారు. విలీన ప్రక్రియ అన్ని వర్గాలను పరిగణలోకి తీసుకుంటారంట. మూడు కార్పొరేషన్లుగా మహానగరం విలీనం నేపథ్యంలో జిహెచ్ఎంసీ విభజన ప్రభుత్వం యోచన. పాలనా సౌలభ్యం కోసమే ఫిబ్రవరి వరకు జిహెచ్ఎంసీ పాలకవర్గం గడువు, విభజనపై మార్చిలో ప్రకటన. మరో వార్త చూసుకుందాం. బీఆర్ఎస్ భూ మార్పిడిపై విచారణ, గత ప్రభుత్వం నిర్ణయాలన్నీ బయటపెడతాం, మంత్రివర్గ ఉపసంఘం సభ్యుల ప్రకటన. ఇది సర్పంచ్లకు సంబంధించింది. ఇంకో వార్త ఉంది ఇక్కడ, బీసీకి సంబంధించింది. పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో బీసీలకు ప్రాధాన్యం, హైకోర్టు తీర్పు వచ్చాకే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, మంత్రివర్గ సమావేశంలో చర్చ. 60% సీట్లు బీసీలకే ఇద్దాం. అంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే బీసీలకు వీళ్ళు ఎవరైతే 42% రిజర్వేషన్ కల్పిద్దాం అనుకున్నారో అది అధికారికంగా అది ఇంకా కాలేదు కాబట్టి ఇది ఇప్పుడు ఏమంటున్నారు అంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ కల్పిద్దామని చెప్పేసి మాట్లాడుతున్నారు.
42% ఎట్లా అంటే ఇప్పుడు జనరల్ వచ్చిన స్థానాలలో కూడా ఏదైతే అధికారికంగా జనరల్ స్థానాలు ఉన్నాయో ఆ స్థానాల దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు అవకాశం కల్పించాలని చెప్పేసి అంటున్నది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే నిలబడుతున్నారో సర్పంచ్, ఆ సర్పంచ్కు బీసీ నుంచి బీసీ క్యాండిడేట్ను డిసైడ్ చేయాలని చెప్పేసి నాయకులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారికంగా అది ఇంకా వర్కౌట్ కాలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో ఆ నాయకుల సూచనలు ఏంటంటే మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సో ఇప్పుడు నా వచ్చినప్పుడు ఆ జనరల్ స్థానాలలో కూడా బీసీలకు అవకాశం కల్పించాలని చెప్పి సూచనలు చేస్తూ ఉన్నారు. అంటే లోకల్లో ఉన్న లీడర్లు కాంప్రమైజ్ అయ్యి నిజంగానే మన బీసీలకు అవకాశం ఇస్తే మాత్రం చాలా మంచిది, ఆ పరంగానే ముందుకున్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ ఒకవేళ ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న జనరల్లో ఉన్న క్యాండిడేట్ కాంప్రమైజ్ కాకుండా లేదు నేనే నిలబడతా అంటే మాత్రం ఏం చేయనీకి రాదు. ఆ విషయంలోనే ఇప్పుడు నాయకులు చెప్తా ఉన్నారు ఏమనంటే వాళ్ళకు బీసీలకు అవకాశం కల్పించాలి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట పోయే ఛాన్స్ ఉంటుంది. అట్లా పోవద్దు అనుకుంటే ఈ రకంగా ముందుకోవాలని చెప్పేసి అంటారు. కానీ మరి ఇలా ఇంక లోకల్లో ఉన్న లీడర్లు అందరూ మరి కాంప్రమైజ్ అవుతారా కాదని చూడాలి. ప్రభుత్వ పథకాలకు ఓ డిస్కిమ్, కొత్త డిస్కిమ్ ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం. 28,90,686 కనెక్షన్లతో విద్యుత్ పంపిణీ సంస్థ వ్యవసాయ పంపు సెట్లు, ఎత్తిపోతల పథకాలు, నీటిపారుదల ప్రాజెక్టుల కనెక్షన్లన్నీ దీని పరిధిలోకి. రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంటుకు అనుమతి, విద్యుత్ స్టోరేజ్కి ప్లాంటు 1500 మెగావాట్ల సామర్థ్యంతో 2 ప్లాంట్ల ప్రణాళిక, భూ విధానంలో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్. మరో వార్త చూసుకుందాం. భవిష్యత్తుకు బ్రాండింగ్, పెట్టుబడులను ఆకర్షించేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు ప్రచారం ఉండాలి. రాష్ట్ర గతం, వర్తమానం, భవిష్యత్తులను ప్రారంభించాలి. ప్రముఖుల సేవలను వినియోగించుకోవాలి సీఎం. ఈ నెల 30 వరకు వివిధ అంశాలపై ప్రత్యేక సమీక్షలు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సుపై ఉన్నత స్థాయిలో సమీక్షలు సీఎం రేవంత్. మరో వార్త, మానుతున్న శబ్దాల గాయాలు, మానుతున్న శతాబ్దాల గాయాలు. నేడు ప్రపంచమంతా రామభక్తిలో మునిగింది. దేశానికి స్వతంత్రం వచ్చిన ఆత్మాన్యూనత పోలేదు. మన జాతీయ చిహ్నాలు రూపకల్పనలోనూ దాని ప్రభావం వచ్చే 10 ఏళ్లలో ఈ భావజాలం నుంచి బయటపడదాం. అయోధ్యలో మోదీ రామ మందిరంపై ధ్వజారోపణం.
రామ మందిరంపై మోడీ ధ్వజారోహణం. కరసేవకుల ఆత్మలు నేడు శాంతించాయి. భగవత్. సంతోష్ నగర్. మరో వార్త, మాల వేసుకోవాలంటే సెలవు తీసుకోండి, జుట్టు పెంచుకొని యూనిఫామ్ బూట్లు లేకుండా విధులకు వచ్చేందుకు అనుమతి లేదు. దీక్షల విషయంలో సిబ్బందికి పోలీస్ శాఖ ఉత్తర్వులు. అయ్యప్ప మాల సహా ఇతర ఆధ్యాత్మిక దీక్షలు తీసుకునే పోలీసులు విధుల నుంచి సెలవు తీసుకోవాలని తెలంగాణ పోలీస్ శాఖ తమ సిబ్బందికి సూచించింది. జుట్టు గడ్డం పెంచుకొని యూనిఫామ్కు బదులు సాధారణ దుస్తులను ధరించి కాళ్ళకు బూట్లు లేకుండా రావద్దంట. ఇది భక్తులకు కొంచెం ఇబ్బందికరమైన మాటనే. మరో వార్త, ఆ సైన్యాధికారి తొలగింపు సబబే. పూజలో పాల్గొనేందుకు నిరాకరించిన క్రైస్తవ సైన్యాధికారి డిస్మిస్ బై సుప్రీంకోర్టు. తోటి సైనికుల భావోద్వేగాలను గౌరవించడంలో విఫలమయ్యారు. మన సైన్యం సెక్యులరిజానికి ప్రతీక, ధర్మాసనం వ్యాఖ్యలు. వాస్తవమే, మన భారతదేశం అంటే సెక్యులర్ దేశం కాబట్టి ఇక్కడ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒకరినొకరు ఖచ్చితంగా గౌరవించాలి, తప్పనిసరిగా గౌరవించాలి. గౌరవించి ఒకరికొకరు విలువించుకుంటేనే అందరూ సంతోషంగా ముందుకు పోవడానికి వస్తుంది. కానీ నేను దీంట్లో పాల్గొన్నాను, నేను దాంట్లో పాల్గొన్నా అంటే విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకోవాలి. చదువుకున్నాడు ఇట్లా చేస్తే చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు ఇంకా? సూపర్ వుడ్, ఉక్కును మించిన చెక్క, అల్యూమినియం కన్నా తేలిక, అమెరికా శాస్త్రజ్ఞుల ఆవిష్కరణ. సాధారణ చెక్కలోనే రసాయనిక మార్పులతో అభివృద్ధి. నిర్మాణ, రక్షణ, వాహన తయారీలో రంగాల్లో వినియోగం. చూద్దాం ముందుకు ఎట్లా పోతారో. ఇప్పుడు ఎలక్షన్ కూడా ప్రకటిస్తే చూద్దాం. Thank you.